హలో ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు జీతాలను సవరించేటువంటి నిమిత్తం వేతన సవరణ సంఘాన్ని నియమిస్తామని చెప్పి ప్రధానమంత్రి మోడీ గారు ప్రకటించి 3 మాసాలు అయినప్పటికీ ఇప్పుడు అది కార్యరూపం దాల్చలేదు. ఇందువల్ల దేశంలో ఉన్నటువంటి లక్షలాది ప్రభుత్వ పెన్షనర్లు, ఉద్యోగులు భయాందోళనతో ఉన్నారు. మరి వారికి ఈ ప్రభుత్వం పట్ల విశ్వాసం కూడా సన్నగిల్లుతుంది. మరి వారి ఆశలు అడియాస అయ్యేటువంటి ప్రమాదం ఉందా? 8వ వేతన సంఘం గురించి పూర్తి వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, 3 నెలల క్రితం కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పినప్పటికీ ఇప్పటికీ కార్యరూపం దాల్చలేదు. వేతన సవరణ సంఘం చైర్మన్ కానీ సభ్యులు కానీ ఇప్పటికీ నియమించబడలేదు. టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ను కూడా ఖరారు చేయలేదు. దీన్ని బట్టి ప్రభుత్వమే కావాలనే జాప్యం చేస్తుందా అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే దాదాపుగా ప్రతి పే కమిషన్లో కూడా నియామక తేదీ కన్నా ముందు 1-2 సంవత్సరాల ముందే కమిషన్ నియమించబడి కమిషన్ కార్యకలాపాలని ప్రారంభించేది. కానీ ఇప్పటికీ కూడా ఇలా చేయకపోవడం వల్ల 8వ పే కమిషన్ సిఫారసులు 2026 జనవరి నుంచి అమల్లోకి రావటం సందేహమేనా అనేది పెన్షనర్లటువంటి అనుమానం. ఇటీవల పార్లమెంటులో ఫైనాన్స్ బిల్లుతో పాటు 2025 చట్టం పార్ట్ 4లో సెంట్రల్ సివిల్ సర్వీసెస్ పెన్షన్ రూల్స్ని సవరించడానికి ఒక అధ్యాయాన్ని దాంట్లో చేర్చారు. దీనివల్ల పెన్షన్ సవరణలపై పే కమిషన్ సిఫారసులను ఎప్పుడు ఎలా అమలు చేయాలనేటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఉంటుంది. దేశంలో 8వ వేతన సవరణ సంఘం సిఫారసులు జనవరి 26 తర్వాత రిటైర్డ్ అయినటువంటి వారికి మాత్రమే వేతన సవరణ సంఘం సిఫార్సులు వర్తిస్తాయి అనేటువంటి వార్త ఈరోజు మనకు వస్తూ ఉన్నాయి. ఈ పరిణామాలతోటి లక్షలాది మంది పెన్షనర్లు ఆవేదనతోనూ ఆందోళనతోనూ ఉన్నారు. మరోవైపు పార్లమెంటులో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు రాజ్యసభలో ప్రకటన చేస్తూ, ఆర్థిక బిల్లులో చేర్చిన కొత్త నిబంధనల వల్ల పెన్షన్ సమానత్వంలో ఎటువంటి మార్పు ఉండదు, ఇది కేవలం ప్రస్తుత విధానాలను క్రమబద్ధీకరించే నిమిత్తమే, పెన్షన్ ప్రయోజనాలను మార్పు చేసేందుకు కాదు, అందువలన ఎవరూ భయపడాల్సినటువంటి అవసరం లేదని ప్రకటించారు. అయితే ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటనలు ఇప్పటికేమీ రాలేదు. అందువల్ల ఏది నిజమో ఏది అబద్ధమో, ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అనేటువంటి సంశయాత్మంలో పెన్షన్లు ఉన్నారు. ఈరోజు పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యులకి 24% వేతనాన్ని చడీ చప్పుడు లేకుండా పెంచుకున్నటువంటి ఈ ప్రభుత్వం దాదాపు 30 సంవత్సరాలు పైబడి దేశ అభివృద్ధికి, ప్రభుత్వ కార్యకలాపాలను అమలు చేయటానికి విశేషంగా కృషి చేసినటువంటి పెన్షనర్ల ఆర్థిక ప్రయోజనాల మీద దెబ్బకొట్టాలనే ఆలోచన న్యాయమేనని చెప్పి వేలాది మంది ప్రశ్నిస్తున్నారు. దేశం, ప్రభుత్వ ఉద్యోగాలు దేశ అభివృద్ధి కోసం ఉంటాయి. ఈ ఉద్యోగులు కానీ వీళ్ళంతా కూడా దేశ ప్రయోజనాలకే ఉపయోగపడతారు. వేతనాలు, పెన్షన్లు పెంచడం వల్ల వారి జీవన ప్రమాణాలు మెరుగవుతాయి అంటూ పే కమిషన్ ఏర్పాటు చేసే సందర్భంలో ప్రధాని మోడీ గారు మాట్లాడేటువంటి మాటలు నీటి మీద రాతలే అవుతున్నాయా? అయితే పెన్షనర్లు కేంద్ర ప్రభుత్వం మీద భయాందోళనకు గురి కావడానికి పార్లమెంటులో చేసినటువంటి ఒక చట్టమేనా, ఇంకా ఏమైనా ఉన్నాయని కానీ మనం పరిశీలిస్తే, మీకు ఇందుకు ఉదాహరణగా కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. ఎవరు కూడా ఫ్రెండ్స్ వీడియోని స్కిప్ చేయవద్దు, పూర్తిగా చూడండి. ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్లమెంటు కమిటీ 65, 70, 75 ఏళ్ళు నిండినటువంటి పెన్షన్లందరికీ కూడా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని ఇవ్వాలని చేసినటువంటి సిఫారసును ప్రభుత్వం త్రోసిపుచ్చింది. అదేవిధంగా 12 సంవత్సరాలకే కమ్యూటేషన్ అమౌంట్ చెల్లించాలని కోర్టులు ఇచ్చినటువంటి తీర్పులని పక్కన పడేసింది. ఇంకా 7వ వేతన సవరణ సంఘం సీనియర్ పెన్షన్లకి న్యాయం చేయాలని చెప్పి ఆప్షన్ కింద ఇంక్రిమెంట్ ఆధారిత సిఫారసు చేస్తే దానిని అమలు చేయటానికి సాధ్యం కాదని తిరస్కరించింది. అదేవిధంగా కరోనా కాలంలో కరోనా బూచి చూపించి 3 డిఏడిఆర్లను స్తంభింపజేసింది. ఇక సీనియర్ సిటిజన్ల విషయానికి వస్తే రైల్వేలో ఉన్నటువంటి రాయితీని ఎత్తివేసింది. ఈ టికెట్ల రాయితీలో సీనియర్ సిటిజన్లకు ఉన్నటువంటి ప్రయోజనాన్ని తీసేసిన దానివల్ల దాదాపుగా ఈ 5 సంవత్సరాల్లో రైల్వే శాఖకి 8,913 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. ఇది ఎవరో చెప్పింది కాదు, ఒక సమాచార కార్యకర్త చంద్రశేఖర్ కేర్ అనే అతను అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం ఇస్తూ Centre for Railway Information Systems వారు ఇచ్చినటువంటి సమాధానం ఇది. దీనివల్ల మనకేమర్థమవుతుంది? వృద్ధుల పట్ల, సీనియర్ సిటిజన్ల పట్ల, పెన్షనర్ పట్ల కేంద్ర ప్రభుత్వానికి వారి విధానాలకి మార్పు వచ్చింది. వీరిని ఇచ్చేటటువంటి ఆర్థిక ప్రయోజనాలు అవసరం లేదు అనేటువంటి భావనకు రాబోతుంది. ఇందుకు తోడు కొంతమంది కుహనా మేధావులు కూడా పత్రికల్లో కానీ యూట్యూబ్లో కానీ పెన్షనర్లకి పింఛన్ ఎందుకు పెంచాలి, ఉద్యోగస్తులకి వేతనాలు ఎందుకు పెంచాలి, అదేవిధంగా వారికి ఇన్ని సెలవులు ఎందుకు, సెలవులు ఇన్ని అవసరమా, అవి తగ్గించాలని చెప్పి ఇటీవల పత్రికలో రాయటం కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన మార్చేటువంటి అవసరం ఉంది. ఈ పెన్షనర్లకి ఇబ్బంది చేయాలనే ఉద్దేశంతోనే వారు ఆర్థిక బిల్లు రూపంలో పెన్షన్ సవరణ చట్టాన్ని తీసుకొని వచ్చారని కూడా అందరూ అనుమానిస్తున్నారు. ఏమైనా కూడా ప్రస్తుతం పెన్షనర్లలో నెలకొన్నటువంటి భయాందోళనల్ని ఖచ్చితంగా ప్రభుత్వాలే తొలగించాలి. జీవిత చరమాంకంలో ఉన్నటువంటి ఒకే ఒక ఆధారమైనటువంటి పెన్షన్ని కానీ తొలగిస్తే పెన్షనర్లు ఏ విధమైనటువంటి ఇబ్బంది పడతారనేది వారు గ్రహించాలి. కాబట్టి వెంటనే 8వ పిఆర్సీ కమిషన్తో పాటు సభ్యులు నియమించి 2026 జనవరి నుంచే సిఫారసులు అమలు అయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి అందరూ కూడా కోరుతున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా గడువు తేదీ అయినప్పటికీ ఇంకా పిఆర్సీ కమిషన్ని నియమించకపోవటం అనేది ఉద్యోగస్తులందరికీ ఆందోళనకరమైన అంశం. కాబట్టి వెంటనే పిఆర్సీ కమిషన్ని నియమించి వారు ఇచ్చినటువంటి అన్నిటిని కూడా అమలు చేయాలని చెప్పి అందరు ఉద్యోగస్తులకి పెన్షనర్లకి కూడా న్యాయం జరగాలని చెప్పి వేలాది మంది కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.